హాయ్ అండి అందరికీ, welcome to our channel Kavitha Chittibabu. ఈరోజు టాపిక్ వచ్చి పొటేళ్ళ గురించి, business ఎలా స్టార్ట్ చేయాలి, బిజినెస్లో మెలకువల గురించి తెలుసుకుందాము. చాలామంది యువత యూట్యూబ్లో వీడియోస్ చూసి పొట్టేళ్ళ business చాలా లాభం వస్తుంది, ఒక పిల్ల పైన ఫైవ్ థౌజండ్ అలా పెట్టుకుంటే మళ్ళీ టెన్ థౌజండ్కి అలా అమ్మచ్చు, హండ్రెడ్ పర్సెంట్ అమౌంట్ పెడితే హండ్రెడ్ పర్సెంట్ అమౌంట్ వస్తుంది అని చెప్పడం, అది చూసి చాలామంది యువత ఈ business side వస్తున్నారు. చాలామంది అసలు వాటి గురించి ఏమీ తెలుసుకోకుండా business అనేది స్టార్ట్ చేస్తున్నారు. అలాగే చాలా వరకు అమౌంట్ లాస్ అయిపోతున్నారు. సో మనం అసలు బేసిక్స్ వీటి గురించి తెలుసుకోవడం చాలా అవసరం. చాలామంది ఎక్స్పీరియన్స్ లేక ఎలివేటెడ్ షెడ్ నిర్మించుకొని చాలా అమౌంట్ అయితే ఇన్వెస్ట్ చేస్తున్నారు. ఇందులో మనం రావాలంటే కొంచెం ఎక్స్పీరియన్స్ అయితే గెయిన్ చేసుకొని రావాలి. దానికి పొటేళ్ళకి ఏమేమి డిసీజెస్ వస్తాయి, ఏం ఫీడ్ ఇవ్వాలి, ఎంత వెయిట్ ఉన్న పిల్లలను కొనాలి, మరియు సెలక్షన్ ఎలా చేసుకోవాలి అని ప్రతి ఒక్క విషయం తెలిస్తేనే మనం ఇందులో ముందుకు రాగలము. ఇందులో దానా అనేది చాలా ఇంపార్టెంట్ అండి. దానివల్లనే మనకు పిల్ల గ్రోత్ అనేది వస్తుంది. అలాగే పిల్ల సెలక్షన్ ఇంపార్టెంటు. బాగా జంపు పొడవు ఉన్న పిల్లలను సెలెక్ట్ చేసుకోవాలి. ముఖ్యంగా మనము వీటిని రైతు దగ్గర ఉన్న పిల్లలను తీసుకుంటేనే మంచిది. మనం సంతకు వెళ్ళి తీసుకున్నాము అంటే జబ్బులు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయండి. ఎందుకంటే దళారి అనేవాడు చాలా ప్లేసెస్ నుండి పొట్టేలు పిల్లలను సేకరించి తీసుకొని వచ్చి సంతలో అమ్ముతారు. అలా చాలా ప్లేసెస్ మారడం వల్ల అయితే వాటికి ఒకదాని నుంచి ఒకటి జబ్బులు అనేది వస్తుంది. అప్పుడు మనకి దేనికి ఏ జబ్బు ఉందో అని తెలుసుకోవడం చాలా కష్టము. అలాంటివి మనం తీసుకుని వచ్చిన తర్వాత వాటికి ఉన్న ఒక జబ్బు ఇంకో పిల్లకి అనేది వస్తుంది. అలాంటప్పుడు చాలా వరకు మోర్టాలిటీ అనేది చాలా వరకు జరుగుతుందండి. ఇంకా ఈ ఒక పిల్ల చనిపోయినా కూడా మనకు జరిగే నష్టం చాలా ఎక్కువగా ఉంటుంది. సో అదే మనం రైతు దగ్గర అయితే తీసుకున్నామంటే మనం ఆ పిల్లని ఎలా ఉంది, తింటుందా లేదా, ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉందా అని చూసుకొని ఒకటి రెండు సార్లు చూసి అయితే తీసుకోవచ్చు. సో మనం వీలైనంత వరకు రైతుల దగ్గరే పిల్లలను కొనడం చాలా మంచిది. తరువాత పిల్లలను తీసుకొని వచ్చిన తర్వాత అయితే కొన్ని ఫీవర్ అనేది వస్తుంది ఫస్ట్లో, ఎందుకంటే క్లైమేట్ అనేది చేంజ్ అవుతుంది. సో అందువల్ల మనము కొంచెం మెడిసిన్ గురించి అయితే తెలుసుకోవడం కూడా చాలా అవసరం. తర్వాత ఒక టూ డేస్ అలాగా షెడ్లోకి తెచ్చుకున్న తర్వాత అయితే డీవార్మింగ్ చేసుకోవాలి. డీవార్మింగ్ అనేది చాలా ముఖ్యమండి. ఎందుకంటే పిల్లలను ఎదగనివ్వకుండా నులి పురుగులు ఉంటాయి. సో డీవార్మింగ్ మంత్లీ ఒకసారైనా చేసుకోవాలి.
డీవార్మింగ్ చేసిన మరుసటి రోజు నుంచి అయితే వరుసగా త్రీ డేస్ అయితే లివర్ టానిక్ ఇవ్వాలి. ఇలా లివర్ టానిక్ ఇవ్వడం వలన పిల్లలకి బాగా అరుగుదల అయ్యి ఆకలి బాగా వేసి మేత అనేది బాగా తింటాయి. నెక్స్ట్ వచ్చేసి కాన్సన్ట్రేటెడ్ ఫీడ్ అనేది ప్రతిరోజు తప్పనిసరిగా ఇస్తే పిల్ల గ్రోత్ అనేది బాగా వస్తుంది, వెయిట్ గెయిన్ కూడా బాగా వస్తాయి. మనం మూడు పూట్ల పచ్చిగడ్డి మాత్రమే ఇస్తే వెయిట్ గెయిన్ అనేది రాదు. చాలామంది పచ్చిగడ్డిలో ప్రోటీన్స్ ఎక్కువ ఉంటాయి అనేసి చాలామంది కొంతమంది దానా ఖర్చు తగ్గించుకోవడానికి కూడా మూడు పూట్ల పచ్చిగడ్డే ఇస్తారు. అలా ఇవ్వడం వల్ల కూడా ఎక్కువ వెయిట్ గెయిన్ అయితే రాదండి. సో మనకు దానా అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఇందులో ముఖ్యంగా వచ్చేసి డిసీజెస్ గురించి కూడా తెలుసుకోవాలండి. పొటేళ్ళకి, గొర్రె మేకలకి ఎక్కువగా వచ్చే డిసీజులు వచ్చేసి పీపీఆర్, బ్లూ టంగ్, నిమోనియా అనే వ్యాధులు ఎక్కువగా వస్తూ ఉంటాయి. వీటి గురించి కూడా నేను ఇంకొక వీడియో అయితే చేస్తానండి. అందుకు మనం ఖచ్చితంగా వ్యాక్సిన్ అనేది సీజన్ వైజ్ తప్పనిసరిగా వేసుకోవాలి. అలాగనే సీజన్కి తగిన విధంగా డీవార్మింగ్ చేసుకోవాలి. అలా అయితేనే ఇందులో పిల్ల బాగా గ్రోత్ వచ్చే అవకాశం ఉంటుంది. మేమైతే ఈరోజు వీటిని షెడ్ బయట వదిలాము. ఎందుకంటే డైలీ వీటిని వన్ అవర్ అలాగా బయట తిప్పితే పిల్ల కొంచెం యాక్టివ్గా ఉంటుంది. ప్రతి పిల్లను మనం డైలీ మేత వేస్తుంటే మేత మేస్తుందా లేదా అని అబ్జర్వ్ చేయటం కూడా చాలా అవసరం అండి. ఇంకా మొన్నటి వరకు పడిన వర్షాలకైతే గడ్డి బాగా వచ్చింది. అందుకోసం మేమైతే ఇలా పిల్లల్ని బయట వదిలాము. ఇలా బయట గడ్డి కూడా మేస్తే పిల్లలు అనేది బాగా గ్రోత్ అనేది వస్తుంది. అప్పుడప్పుడు ఇలా బయట వదలడం కూడా చాలా మంచిది. ఇంకా వర్షాలు పడిన వెంటనే అయితే పిల్లల్ని వదలకూడదు బయట. మేము లాస్ట్ టైం వర్షాలు పడినప్పుడైతే ఒక పిల్ల పిల్లల్ని వదిలినాము. అప్పుడైతే ఒక పిల్లకైతే నోటికి ఏదో ఇదిలాగా వచ్చిందనమాట. అది సొంగలాగా కారుస్తూ అలా ఉండిపోయింది. ఇంకా వెటర్నరీ డాక్టర్ని అయితే పిలిపించి ఒక సపరేట్ పార్టీషన్లో అయితే ఆ పిల్లని పెట్టి అబ్జర్వ్లో పెట్టాము. మెడిసిన్ ఇచ్చిన తర్వాత అయితే దానికి బాగా అయిపోయింది. మీకు మరిన్ని యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ కోసం అయితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు ముందు ఇంకా చాలా వరకు పొట్టేళ్ళ గురించి ఇన్ఫర్మేషన్ ఇస్తానండి. మేము షీప్ ఫార్మింగ్కి సంబంధించిన వీడియోస్ చేస్తున్నాము. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మేము చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. షీప్ ఫార్మింగ్ వీడియోస్ అయితే నేను చేస్తున్నాను. ఎవరైనా పొట్టేల business స్టార్ట్ చేయాలనుకునేవారు మీకు ఏమన్నా యూజ్ అవుతుందనుకుంటే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ యూస్ఫుల్ వీడియోల కోసం అయితే మీ ముందుకు వస్తున్నాము. Thank you అండి. మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.